ఉన్నటువంటి వారికి లావణ్య స్వరూప గారు, లావణ్య పేరు స్వరూపారెడ్డి గారు, లావణ్య గారు, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులుగా ఉన్నటువంటి మిత్రులు ప్రకాష్ గారు, ఇంకా చాలామంది పెద్దల పేరు పేరున అందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు, మహిళా తల్లులు, యువకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రాష్ట్రంలో మంత్రివర్గ సహచర పెద్దల సహకారంతో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు మంత్రులు ఉన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సైతం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి లక్ష్యంతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఒకటికొకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఏడాది పూర్తయినటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రజానీకం విజయోత్సవాలు జరుపుకోవాలని చెప్పని ఇప్పటికే వరంగల్లో మహిళా తల్లులందరితో కలిసి మహిళా పండుగను జరుపుకున్నాం. మహబూబ్ నగర్లో రైతు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మంది పండుగ జరుపుకున్న పరిస్థితి కూడా చూసినాం. రేపటి రోజు యువతకు సంబంధించిన పండగ వాతావరణం పెద్దపల్లిలో జరగబోతా ఉంది. సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, నూట పది కోట్ల ప్రయాణాలు జరిగిన జీరో టికెట్ల మీద మూడు వందల నలభై కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించిన పరిస్థితులలో ఆర్టీసీ కూడా లాభసాటిగా ముందుకు పోయేటువంటి సందర్భాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచుకొని పేదలకు ఏదైనా ప్రాణాంతక